హలో మిత్రులారా, నమస్తే. Welcome to B V R T V official. నేను మీ బీవీఆర్ రావుని. అయితే nandamuri balakrishna నట ప్రస్థానానికి యాభై సంవత్సరాలు నిండాయి. ఈ సందర్భంగా nandamuri balakrishna స్వర్ణోత్సవ వేడుకలు అంగరంగ వైభవంగా అత్యంత ఘనంగా నిర్వహించడానికి పెద్ద ఎత్తున ఏర్పాట్లు కూడా జరుగుతున్నాయి. అయితే nandamuri balakrishna స్వర్ణోత్సవ వేడుకను సెప్టెంబర్ ఒకటవ తేదీన హైదరాబాద్లో నిర్వహించనున్న నేపథ్యంలో ఈ కార్యక్రమానికి సినీ రంగ ప్రముఖులు, రాజకీయ రంగ ప్రముఖులను కూడా ఆహ్వానిస్తూ ఉన్నారు. ఈ క్రమంలోనే ఈ కార్యక్రమంలో సెలబ్రిటీలు పెద్ద సంఖ్యలో హాజరు కానున్నారని తెలుస్తోంది. balakrishna సినీ రంగ ప్రవేశం చేసి యాభై వసంతాలు పూర్తి చేసుకున్న సందర్భంగా సెప్టెంబర్ ఒకటవ తేదీన జరగనున్న వేడుకల్లో balakrishna సమకాలీకులైన నటులు, నటీనటులు ఎవరైతే ఉన్నారో ఎంతోమంది సినీ రాజకీయ రంగ ప్రముఖులకు ఆహ్వానాలు అందిస్తూ ఉన్నారు. ఈ క్రమంలోనే ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుకు కూడా ఇన్విటేషన్ ఇచ్చినట్టు తెలుస్తుంది. సినీ రంగ ప్రముఖులు ఈరోజు చంద్రబాబును కలిసినట్టు కూడా తెలిసింది. అత్యంత ఘనంగా నిర్వహించడానికి సన్నాహాలు చేస్తున్న ఈ ఈవెంట్కు చంద్రబాబు కూడా ఆహ్వానం అందడం చాలా ముదావహం అంటున్నారు ఆ నాయకులు, తెలుగుదేశం నాయకులు. హైదరాబాద్లోని హైటెక్స్ నోవాటెల్ హోటల్లో తెలుగు సినీ పరిశ్రమ ఆధ్వర్యంలో గ్రాండ్గా జరగనున్న ఈ celebrations కు ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు రావటం చాలా ఆనందంగా ఉందంటున్నారు. తెలుగు చిత్ర పరిశ్రమ తరఫున తెలుగు ఫిలిం ఛాంబర్ అధ్యక్షుడు Bharat Bhushan, Telugu film producers council కార్యదర్శి టి ప్రసన్న కుమార్ తదితరులు చంద్రబాబును కలిసిన వారిలో ఉన్నారు. So all the best Balakrishna. నటుడిగా ఆయన డైలాగ్ డిక్షన్ కానీ, ఒక మంచి మనిషిగా షూటింగ్లో ఆయన ఏం చేస్తారు, ఎలా అందరితో ఉంటారన్నది ప్రత్యక్షంగా నేను చూశాను. సో దానికి హ్యాట్సాప్ చెప్తున్నాను. సరే, రాజకీయ పరంగా సో మీకు తెలుసు. Thank you so much.